కర్ణాటకను కుదిపేసిన prajwal revanna sex scandal కేసుకు సంబంధించి సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. లైంగిక వేధింపులకు సంబంధించి ఓ మహిళ ప్రజ్వల్ వికృత చేష్టల గురించి బయటపెట్టింది. తన తల్లిపై ఐదేళ్ల క్రితం బెంగళూరులోని నివాసంలో ప్రజ్వల్ అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపించింది. తనకు మాటి మాటికి ఫోన్ చేసి అసభ్యంగా మాట్లాడేవాడని తెలిపింది. తన తల్లికి కాల్ చేసి వీడియో కాల్లో తనను మాట్లాడాలని బలవంత పెట్టేవాడని వివరించింది. వీడియో కాల్లో తనను దుస్తులు విప్పాలని అడిగేవాడని వాపోయింది. దానికి నిరాకరిస్తే తనను, తన తల్లిని బెదిరించేవాడని సిట్ అధికారులకు మహిళ వివరించింది. తన తండ్రిని ఉద్యోగంలో నుంచి తీసేస్తానని బెదిరించి తన తల్లిపై అత్యాచారం చేశాడని వాపోయింది. కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయటంతో ఆమె తండ్రిని ఉద్యోగంలో నుంచి తీసేశారని వివరించింది. తన తల్లిని హెచ్డి revanna కూడా లైంగికంగా వేధించాడని ఆ మహిళ ఆరోపించింది. నాలుగైదు నెలలకు ఒకసారి మాత్రమే తన తల్లి ఇంటికి వచ్చేదని మహిళ బాధపడింది. తన తల్లి చాలా వేధింపులకు గురైందని వివరించింది. తన తల్లిని బానిసలా చూశారని, తన తండ్రిపై దాడి చేశారని ఆరోపించింది. తన నివాసంలో పనిచేసే మహిళలను ప్రజ్వల్ వేధించేవాడని తెలిపింది. prajwal revanna బాధితుల్లో ఎంతో మంది మహిళలు ఉన్నారని, కేవలం ముగ్గురే బయటకు వచ్చారని తెలిపింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య జరిగిన నిరంతర లైంగిక వేధింపులు తమ కుటుంబాన్ని దెబ్బతీశాయని, తాము ఫోన్ నెంబర్స్ మార్చవలసి వచ్చిందని తెలిపింది. prajwal revanna తన ఇంట్లో పనిచేసే మహిళలను లైంగికంగా వేధించాడని ఆ మహిళ సిట్ ముందు ఆరోపించింది. prajwal revanna అతని ఇంట్లో పనిచేసే మహిళలను లైంగిక వేధింపులకు గురి చేసిన మాట వాస్తవమే అని, ఈ ఘటనపై ఇప్పటి వరకు ముగ్గురు మాత్రమే బయటికి వచ్చి బహిరంగంగా మాట్లాడారని, prajwal revanna బాధితులు చాలా మంది ఉన్నారని మహిళ ఆరోపించింది. సెక్స్ కుంభకోణం కేసులో prajwal revanna, ఆయన తండ్రి హెచ్డి రేవణ్ణపై మూడు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అరెస్ట్ అయిన హెచ్డి రేవణ్ణకు బెయిల్ రాగా ఈ ఘటన వెలుగులోకి వచ్చిన రోజే ప్రజ్వల్ దేశం విడిచి పారిపోయారు.